నగర్ వద్ద నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద మహిళలు ఆందోళన చేపట్టారు కరీంపేట జిల్లా కోదాడ పట్టణంలోని బాలాజీ నగర్ వద్ద నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద మహిళలు ఆందోళన చేపట్టారు లాటరీ పద్ధతిలో ఇండ్లు కేటాయించి సంవత్సరం గడుస్తున్నా తమకు ఇల్లు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మహిళలు తమకు ఇల్లు కేటాయించి ఆదుకోవాలని మహిళలు డిమాండ్ చేశారు తమకు ఎప్పుడు ఇల్లు కేటాయిస్తారో చెప్పే వరకు ఆందోళన విరమించమని అక్కడే కూర్చున్నారు మహిళలు నా పేరు నమస్కారం అందరికీ నా పేరు కాళ్ళ శ్రీనివాసరావు సూర్యాపేట జిల్లా కోదాడ తెలంగాణ నుంచి మాట్లాడుతున్నాను మాకు రెండు వేల ఇరవై మూడులో గత బీఆర్ఎస్ ప్రభుత్వం పేదవాళ్ళందరికీ దాదాపు కోదాళ్ళలో ఉన్న అన్ని వార్డుల నుంచి లేని వాళ్ళని ఏరి అందులో నుంచి డ్రా తీసి ఐదు వందల అరవై మందికి ఇవ్వటం జరిగింది మీకు వచ్చింది కానీ మాకు ఫోన్లు వచ్చినాయి మేము ఇక్కడికి వచ్చాము రెండు వేల ఇరవై మూడు దసరా పండుగ ముందల ఇక్కడ అందరికీ పట్టాలు ఇస్తామని పిలిచి ఒక పది మందికి మాత్రమే ఇచ్చి ఇచ్చిన తర్వాత మళ్ళీ శాసనసభ ఎన్నికలకి నోటిఫికేషన్ వచ్చి ఆగిపోయినాయి తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు ఎప్పుడొచ్చినా కూడా ఎప్పుడు మేము ఇక్కడికి వచ్చి ఆందోళన జరిగిన జరిపించినా కూడా మేము మౌలిక సదుపాయాలు కల్పించి మీకు ఇస్తామని అంటున్నారు కానీ ఇక్కడ ఎటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తున్న అయితే జరగటం లేదు జరగకపోగా కరెంటు వైర్లు దొంగిలించుకుపోతున్నారు అద్దాలు బలిగిపోతున్నాయి పైపులు బలిగిపోతున్నాయి ఇక్కడ ఉన్నది కూడా ధ్వంసం అయ్యేటట్టు ఉంది కానీ మాకు ఎలా అనిపిస్తుంది అంటే ఈ ఇక్కడ అడవి పెరిగినట్టు ఇంట్లలో కూడా చెట్లు పెరిగినా కూడా మాకు వచ్చేటట్టుగా అనిపించడం లేదు మా ఎందు కేవలం దయ ఉంచి మేమేస్తేనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది మేము వేయకుండా అయితే గెలవలేదు ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వమే ప్రజలదే సొమ్ము ప్రజల సొమ్ముతో కట్టినాయి కాబట్టి దయ ఉంచి నమస్కరించి పాదాలకి నమస్కరించి చెప్తున్నాం ప్రజల డబ్బులని దుర్వినియోగం చేయకుండా అవి మట్టిపాలు కాకుండా మాకు పేదవాళ్ళకి ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం మేము కిరాయిలు కట్టుకోలేకపోతున్నాం పిల్లలకి ఫీజులు కట్టుకోలేకనే నానా ఇబ్బందులు పడుతున్నాం ఉంచి మా యందు దయ ఉంచి మా ఇండ్లు మాకు ఇప్పించగలరని కోరుతున్నాం అందరికీ నమస్కారం సార్ మాకు టిఆర్ఎస్ ప్రభుత్వంలోని డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం అయితే జరిగింది ఐదు వందల అరవై మందికి అయితే వచ్చినాయి సార్ మా పేర్లు డ్రా తీసి ఇవ చెప్పారు నెంబర్స్ కూడా ఎవరిలలో వాళ్ళు ఉండండి ఇస్తామని చెప్పి అన్నారు కానీ ఆ ప్రభుత్వం వచ్చినాయి కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి సార్ మేము రేపిస్తారు అంటే తర్వాత ఏదైనా పండక్కిస్తారో లేకపోతే ఎప్పుడన్నా ఇస్తారో అని చెప్పి చాలా రోజుల నుంచి ఎదురు చూశాను సార్ కానీ వాళ్ళు అసలు ఎక్కడా కూడా ఏది చెప్పట్లేదు మా డబుల్ బెడ్రూమ్ గురించే చెప్పట్లేదు అయితే మేమేం చేసామంటే ఇట్లా ఈ మా వల్ల కాక అన్ని చోట్ల ఇస్తారు అందరూ పట్టాలు ఇస్తారు ఏంది మాకు ఇవ్వట్లేదు అని చెప్పి మేము ఇక్కడికి వచ్చి మేము మీటింగ్ పెట్టుకొని మేమంతా మా ఇళ్ళ కాడికి వచ్చి చూద్దామన్నా చేద్దామన్నా కానీ పోలీసులు రావడం మమ్మల్ని ఎట్లా పడితే అట్లా తిట్టడం చేయడం ఇట్లా చేస్తారు సార్ చేసేసరికి వెళ్ళిపోతున్నాం మేము వెళ్ళిపోతున్న సరికి ఇదంతా లాభలేదా ఆడి సార్ దగ్గరికి వెళ్ళి వెళ్ళినాం అక్కడికి వెళ్ళి ఆడ స్టై చేసినాం ఆడ చేస్తే అక్కడ రెండు నెలలు ఆగండి అమ్మా మీ పట్టాలు మీ పేరు మీద ఉన్నాయి మీకు ఇస్తాం అమ్మా అని చెప్పి చెప్పారు నెక్స్ట్ సూర్యాపేటలో కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మెమోరో ఇవ్వడం జరిగింది అక్కడ రెండు నెలలు ఆగండి అమ్మా మీ మీకే ఇస్తాం అని చెప్పి అని అన్నారు ఇక ఎంత ఎన్ని రోజులన్నీ వెయిట్ చేయాలి సార్ మా వల్ల కాక ఇప్పుడైతే ఆరు నెలలు అవుతుంది ఇప్పటికి ఆరు నెలల నుంచి కూడా మేము రేపిస్తారేమో మళ్ళీ నెక్స్ట్ పండుగ వస్తుంది ఆ పండగకి ఇస్తారో ఏమని చెప్పి ఎదురు చూస్తాం సార్ ఇక మా వల్ల అయితే కాదు సార్ మేమైతే ఈ రోజు అయితే మేము మా ఇల్లు మాకు ఇచ్చేదాకా మేము కదిలేదే లేదు సార్ మా ప్రాణాలైన మేడం గారు వచ్చి మా బాధలు మా పరిష్కరించాలి సార్ అంతే సార్ ఇంకా మేము అయితే ఏం చేసాను మేడం ఎక్కువ పెట్టుకుంటారు కేసీఆర్ ప ఉన్నప్పుడు మాకు దాట ఇస్తే ఇల్లు వచ్చినాయి అప్పుడు మాకు కూడా ఒక పది మందికో ఆరుగురికో ఇచ్చారండి ఎవరిళ్ళకి అలా వెళ్ళండి అని చెప్పేస్తా అన్నారు కరెంటు అవుతుంది నీళ్ళు వాటరు కరెంటు ఇవన్నీ ఇస్తామన్నారు అని మేము కూడా ఆగినండి అండి ఇప్పుడు వచ్చిన ఈ నాలుగు సంవత్సరాల కాలుగించ పద్మలో కనీసానికి ఎమ్మెల్యే గారు ఏ రోజైనా వచ్చి మేము ఇంత పోరాడుతున్నా కానీ ఈ డబల్ బెడ్రూమ్కి ఎందుకు వీళ్ళు ఇట్లా పోరాడుతున్నాను కూడా వచ్చి తిరిగి ఒంగి చూసిన మేడం కాదు మా గురించి ఇప్పుడు కూడా పట్టించుకుంటలేదండి ఈ రోజైతే మా ఇళ్ళకి మీరు రావడానికి సిద్ధపడినం మేము కరెంటు లేకపోయినా సరే మేము దీపాలు పెట్టుకొని ఉండటానికి సిద్ధపడినం మాకు ఇంటికి రాయలు కట్టుకునే సోమతి మాకు లేదు సార్ మేము లేకనే మా డా చిన్న మా ఇల్లు అని అక్కుతో మేము వచ్చినాం అన్నకనే ఈ రోజైతే అయితే మా ఇళ్ళలో మేము ఉండటానికి మేము వచ్చేసినాం మీరు ఏమైనా మేడం కలెక్టర్ ఆఫీసు పోయినా ఒక నెలలు అన్నారు ఎంఆర్ ఆఫీస్ పోయినా రెండు నెలలు అన్నారు కరెంటు పెట్టాము అవి పెట్టాము ఈ పెడతాం అన్నారు ఆరు నెలల నుంచి మమ్మల్ని కుక్కర్ పిచ్చి కుక్కలు తిప్పినట్టు తిప్పుతున్నారు లేనిపి లేని వాళ్ళు సార్ ఓట్లకి వస్తున్నారు మా కాడికి లేని కాడ ఓట్లు అడుగుతున్నారు కానీ మాకు ఇల్లు ఇవ్వడానికి ఎందుకు ఎండకాడుతున్నారు మేము వేస్తున్నాయ మీ ప్రభుత్వం గెలిచింది మేము అయ్యపోతే మీ ప్రభుత్వం ఎలా గెలిచింది లేనివాడికి ఈ రోజు ఇవ్వరు ఇల్లు మాకు దారి తీస్తూనే వచ్చింది కాబట్టి మా ఇల్లల్లో మేము ఉంటున్నాం ఎవరిని పంపిస్తారు కలెక్టర్ గారు వస్తారా ఆర్డి గారు వస్తారో ఎస్పీ గారు వస్తారో రాత ఎమ్మెల్యే గారు వస్తారో ఈ రోజుని ఇక్కడ నుంచి మీకు కదలే పరిస్థితే లేదు మేము దీపాలైనా పెట్టుకొని ఉండడానికి సిద్ధపడిన మా ఇల్లు మాకు కావాలి సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరి ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరీనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ యోగా అబాకస్ మరియు ఎడ్యుకేషన్ ప్లీజ్ విజిట్ Serenity Module High School, nakaram Admissions are in progress. Call 40 271 and 40 271